విష్ణువు ఎందుకు narasimha రూపం ధరించాల్సి వచ్చింది? ఒక రాక్షసుడు తానే దేవుడని ప్రకటించాడు. అతని సంచలన కథ ఎంతో ఆశ్చర్యకరమైనది. కానీ అతని కుమారుడు భక్తితో, ధైర్యంతో నిండినవాడు. గర్భవతిగా ఉన్న ఓ స్త్రీతో చెప్పిన మాటలు, ఆమె చెవుల్లో పలికిన తత్వాలు ఆ మహాభక్తుడి జననానికి కారణమయ్యాయి. ఆ భక్తి, అచంచల విశ్వాసం రాక్షసుడి హృదయానికి భయం కలిగించింది. ఒకరోజు రాక్షసుడు అడిగాడు, నీ దేవుడు ఎక్కడ? అప్పుడే స్తంభం చీలింది, శబ్దం మారుమోగింది. దైవం తానే అక్కడ ఉన్నాడని చూపించాడు. ఇది కేవలం పురాణం కాదు, భక్తి ధర్మానికి శాశ్వత సాక్ష్యం. పూర్తి కథ తెలుసుకోవాలా? Shloka Stream ఛానల్లో పూర్తి వీడియో చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆధ్యాత్మిక కథల కోసం Shloka Stream ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఓం నమో నారాయణాయ.